ఎంత చక్కటి ధ్యానాన్ని జ్ఞానాన్ని అందించినటువంటి విశ్వగురు అయినటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి నా ఆత్మపూర్వక ప్రణామాలు అలాగే నా ఆత్మోన్నతికి ఉపయోగపడినటువంటి నన్ను ముందుంటి నడుపుతున్నటువంటి గౌరవ డాక్టర్ జీకే సార్కు నా ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటున్నాను ఇక్కడికి వచ్చినటువంటి అలాగే ఈ స్టేజ్ మీద ఉన్నటువంటి అతిరథ మహారథులందరికీ కూడా నా ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటున్నాను నేను ధ్యానంలోకి రాకముందు నుంచి శాకాహారిని కానీ యాక్చువల్గా నేను మాంసాహారిని కానీ రెండు వేల ఇరవైలో నా అనారోగ్య సమస్య వల్ల మానాల్సి వచ్చింది అది నేను మానుకున్నాను పుట్టపర్తిలో ఉన్నప్పుడు నాకు ఆపరేషన్ అయ్యింది యురేత్ర ఆపరేషన్ పుట్టపర్తిలో ఉన్నప్పుడు నాకు ఎరెత్తర ఆపరేషన్ అయ్యింది అప్పుడు అక్కడ శాకాహారమే భోజనంగా ఇచ్చేవారు అలాగే మాంసాహారం భోజన చేయకూడదు అన్నారు దాన్ని తీసుకొని నేను ఆ అలవాటుని ఇప్పటికే రెండు వేల రెండు వేల నుంచి నేను శాకాహారిగానే ఉన్నాను ఇప్పుడు కూడా దాన్ని కొనసాగిస్తూనే ఉన్నాను అన్నమాట అలాగే మానవ శరీర నిర్మాణంలోనే శాకాహార నిర్మాణం ఉంది మనకు చూడండి ఈ ముప్పై రెండు పళ్ళు ఉన్నాయి వీటిల్లో కేవలము గట్టిగా ఉండేటువంటి వస్తువులు తినడానికి కేవలం ఇటు ఇటు కోరపళ్ళు ఉంటాయి అంతే అలాగే మాంసాహార జంతువుల్లో మొత్తం అన్ని కూడా వాటికి కోరపళ్ళు ఉంటాయి ఎందుకు మాంసాన్ని చీల్చుకొని తినాలి అలాగే వాటి కాలి వేళ్ళు కూడా గోర్లు కూడా చాలా ఇదిగా ఉంటాయి ఎందుకుంటాయి అవి వేటాడినప్పుడు ఆ మాంసాన్ని చీల్చుకొని తినాలి కాబట్టి దాని యొక్క సపోర్ట్ తీసుకోవాలి కాబట్టి ఉంటుంది అలాగే మానవ నిర్మా నిర్మితమైనటువంటి ఈ శరీరంలో మన పేగు చాలా ఎక్కువగా ఉంటుంది మనం ఎంత పొడుగున్నామో దానికి ఐదు రెట్లు ఉంటుంది కానీ జంతువుల్లో మాత్రం కేవలం మీటర్నరే ఉంటుంది అది తినేది మాంసం కాబట్టి వెంటనే అరిగించుకోవాలి కాబట్టి కానీ మనం మాంసం తిన్నప్పుడు మన పేగు ఎంత ఎక్కువగా ఉంటుంది కాబట్టి దాంట్లో ఉండి ఎక్కువ కాలం నిలవు ఉంటుంది కాబట్టి అరుగుదలకు ఎక్కువ టైం తీసుకుంటుంది కాబట్టి అది బ్యాక్టీరియాగా మారి మనకు క్రిములు కీటకాలను ఉత్పత్తి చేసి అనారోగ్య సమస్యలను తీసుకొస్తుంటుంది అనమాట అందుకే మానవాహారము మాంసాహారము కాదు శాకాహారము అని చెప్పారు అందుకే పెద్దలు కూడా చెప్తుంటారు మాంసము తిన్న మనిషి మంచం ఎక్కుతున్నాడు ఆకులు తిన్న మేక గుట్టలు ఎక్కుతుంది కొండలు ఎక్కుతుంది అనేసి చూసావా చాలా మంది అంటారు శాకాహారంలో బలం లేదు మాంసాహారం అంటారు కాదు ఏనికి ఎంత పెద్ద జంతువు చూడండి దాని ఆహారం ఏంటి చెప్పండి శాకాహారమే అలాగే మేక ఉంది అది ఆకుల అలములు తిని కొండలు గుట్టలు ఎక్కుతుంది మనం రెండు ఒక్క మైలు నడవాలంటే ఎంతో ఆయాసపడుతుంటాము కానీ తినేది మాంసాహారం అంటాము చాలా బలమైంది అంటాం బలమైంది అన్నప్పుడు మనకు బలం ఉండాలి కదా కానీ కాదు ఇది తప్పు అందుకే మానవుడు మాంసాహారంలోంచి శాకాహారంలకి శాకాహారం లో పొలాహారం లెక్కి రసాహారము రసాహారము రసాహారం రసాహారంలోంచి శ్వాసాహారము అని మన గురువు గారు చెప్పారు కాబట్టి మనం తప్పనిసరిగా దాన్ని పాటించామనుకోండి తప్పనిసరిగా మనమంతా కూడా ఆయన చెప్పినట్లు నో డాక్టర్ నో మెడిసిన్ నో ట్రీట్మెంట్ అందరము సంపూర్ణమైన ఆరోగ్యవంతమైనప్పుడు ఇంకా ఏది మనము తీసుకోవాల్సిన అవసరం ఉండదు కేవలము ఈ ధ్యానము ద్వారానే మనకు అన్నీ ఇస్తుంది కాబట్టి ధ్యానాన్ని మనం పాటించాలని కోరుకుంటూ ఒక చిన్న పాట ఎందుకంటే గౌరవనీయుల పెద్దలంతా కూడా ఉపన్యాసాల ద్వారా వారి యొక్క సంభాషణ మనకు అందిస్తున్నారు ఒక కళాకారుడిగాను ఒక ధ్యానిగాను నేను ఒక చిన్న పాట రూపాయిన మీకు నా యొక్క సందేశాన్ని ఇస్తాను మాంసాహారం మానే రోజులు రావాలి మానవులంతా శాకాహారులు కావాలి మాంసాహారము మానే రోజులు రావాలి మానవులంతా శాకాహారులు కావాలి ప్రాణిని ప్రాణిగ ప్రాణంతోనే ఉంచాలి ప్రాణిని ప్రాణిగ ప్రాణంతోనే ఉంచాలి ప్రాణులు అంతా సుఖశాంతుల జీవించాలి ప్రాణులు అంతా సుఖశాంతుల జీవించాలి మాంసాహారము మానే రోజులు రావాలి మానవులంతా శాకాహారులు కావాలి క్రిమికీటక జన్మలు దాటి పశువానర జన్మలు గడిపి క్రి కీటక జన్మలు దాటి పశువానర జన్మలు గడిపి పరిణామకమమున నీవు మనుజునిగా వారితివి పరిణామకమమున నీవు మనుజునిగా వారితివి శ్రేష్ఠమైన జన్మను నీవు శ్రేష్టమైన జన్మను నీవు శుద్ధముగా ఉంచనీయక శ్రేష్టమైన జన్మను నీవు శుద్ధముగా ఉంచనీయక అపవిత్రము చేసుకొనుట మంచిది కాదని తెలియండి మాంసాహారము మానే రోజులు రావాలి మానవులంతా శాకాహారులు కావాలి మానవులు మాంసము తినుట ఏమి ధర్మమండి మానవులు మాంసము తినుట ఏమి ధర్మమండి మీలాగే పర ప్రాణులన్నా నీతి తెలియరని మీలాగే పర ప్రాణులన్నా నీతి తెలియరండి వాళ్ళను కాని నిన్ను నీ వాళ్ళను కాని ఎవరైనా చంపుకు తింటే నిన్ను నీ వాళ్ళను కాని ఎవరైనా వండుకు తింటే నీకు ఎట్లా ఉంటుందో ఒక్కసారి ఊహించండి మాంసాహారం మానే రోజులు రావాలి మానవులంతా శాకాహారులు కావాలి ఇతర ప్రాణులను వధించి కమ్మగని కడుపు నింపితే ఇతర ప్రాణులను వధించి కమ్మగని కడుపు నింపితే నీ కడుపు కడుపేనా లేకుంటే స్మశానమా నీ కడుపు కడుపేనా లేకుంటే శ్మశానమా నీ కఠినపు హృదయములోకి నీ కఠినపు హృదయములోకి కరుణన్నది రానే రాధా నీ కఠినపు హృదయములోకి కరుణన్నది రానే రాధా మాంసాహారము మానే రోజులు రావాలి మానవులంతా శాకాహారులు కావాలి పండుగ పబ్బాలకు నీవు ముందుగ బలు పండుగ పబ్బాలకు నీవు ముందుగ గబలులంటావో బలి చేసిన తలలను కూడా బం చేస్తావో బలి చేసిన తలలను కూడా బలి చేస్తావు బలులు తర్పణాలతో ఆ బ్రహ్మకు పని లేదండి బలులు తర్పణాలతో ఆ బ్రహ్మకు పని లేదండి ఆత్మశుద్ధి చేసుకుంటే అంతే చాలని తెలియండి మాంసాహారము మానే రోజులు రావాలి మానవులంతా శాకాహారులు కావాలి ఇంతటి చక్కటి అవకాశం ఇచ్చినటువంటి వీరికి నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సేవ తీసుకుంటున్నాను